శ్రీరామ్, జై భవానీ,
జై శ్రీరామ్, జై భవానీ,
జై భవానీ.
జై భవానీ.
పల్లె పల్లెలో పటపటలాడుతూ, నగరి నగరిలో నిగనిగలాడుతూ, గగనము దాకే గౌరీ శంకర శిఖరము నుండి సేతువు దాకా ప్రజాధ్వజంబిక ఎగిరింది, మన పతాకంబిక ఎగిరింది. ఈ దేశంలో హిమాలయ పర్వతాల నుంచి కన్యాకుమారి దాకా ఈరోజు అందరం కూడా స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఒక్కసారి స్వతంత్రం ఎట్లా పోయింది, ఎట్లా వచ్చింది, దానికి కారణం ఏంది? ఈడ ఎక్కువ మంది ఉన్నారని కాదు, కానీ ఉన్నవాళ్ళు కొంచెం శ్రద్ధగా ఆలకిస్తే దాంట్లో చాలా పాయింట్లు మనకు తెలుస్తాయి. క్లుప్తంగా కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఈడ కూర్చున్నది ఒక్కసారి అటు దృష్టి సారిస్తే ఎందరెందరో బతుకు పంతాలు బాపుకొని, ఆ ఫోటో చూడండి, ఎందరెందరో బతుకు పంతాలు బాపుకొని భారతావని దాస్య బంధనాలు తెచ్చారు. ఎందరెందరో ప్రేమ బంధాలు వీడుకొని తల్లి భారతి దాస్య శృంఖలాలు పాకారు. ఎందరి త్యాగమూర్తులండి వాళ్ళు. అక్కడి నుంచి ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక సంకన బిడ్డ చూడు, ఒక వంకన ఖడ్గమాడు, రణమున రయమున వెళ్ళే అయముల ఝాన్సీ నిరుడు. ఆనాడు బ్రిటిష్ వాళ్లకు నేను నీకు సామంతురాలిగా ఉంటా అంటే ఆమె మీద యుద్ధం చేయబోయేవాళ్ళు వాళ్ళు. కానీ ఆమె తిరగబడింది, నేను తప్పనిసరిగా నీకు కాదు నేనే స్వతంత్రంగా ఉంటాను. ఝాన్సీ రాజ్యాన్ని ఆమెనే భర్త చనిపోతే రాణికి ప్రకటించుకుంటే యుద్ధం చేస్తే రెండు సంవత్సరాలు ఇరవై ఏడేళ్ల వయసులోనే ఆమె రెండు సంవత్సరాలు అడవుల్లో తిరుగుతూ అక్కడ తిరుగుతూ యుద్ధం చేసిన మహాతల్లి ఆమె. అక్కడ ఉన్న సుభాష్ చంద్రబోసు మన దేశం విడిచిపెట్టి, ఒక్కసారి ఆలోచించండి మీరు, మన దేశం విడిచిపెట్టి విదేశాలకు పోయి విదేశాలలో సైన్యాన్ని సమకూర్చుకొని విదేశాలలో, ఇండియాలో సుమా ఆనాడు టీవీ లేదు, సెల్ ఫోన్ లేదు, కరెంటు లేదు, మొత్తం అడవి. ఆనాడు సమకూర్చుకొని ఆ సైన్యాన్ని నడుపుకుంటా అండమాన్ నికోబార్ దీవులు, బర్మా, సింహళము, ఆ తూర్పు పాకిస్తాను అంతా కూడా బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి తీసుకున్న మహానుభావుడు సుభాష్ చంద్రబోసు. ఎంత గొప్ప వ్యక్తి, ఎంత కష్టపడ్డాడు. తర్వాత ఎంతమంది ఛత్రపతి శివాజీ అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అయితేనేమి, అంబేద్కర్ అయితేనేమి, ఆ స్వామి వివేకానంద అయితేనేమి, బాల గంగాధర తిలక్ అయితేనేమి, ఖుదీరామ్ బోస్ అయితేనేమి.
ఆజాద్ చంద్రశేఖర్ అయితేనేమి, అనీ బెసెంట్ అయితేనేమి, ఎంతమంది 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 సోదరి నివేదిత అయితేనేమి, ఎంతమంది మన దేశం కోసం పేర్లున్నోళ్ళు తక్కువ మంది. అక్కడ చనిపోయిన వాళ్ళు మూడు లక్షల మందిని బ్రిటిష్ లైబ్రరీలో రాసి ఉంది. అహింసతోని రాలేదు, హింసతోనే వచ్చింది. డయ్యర్ అనేటోడు ఒక మూర్ఖ శిఖామణి జలియన్ వాలా బాగులో ఉగాది నాడు సమావేశం పెడితే మొత్తం గేట్లు బంద్ చేయించి ఫైర్ అని ఆర్డర్ ఇస్తే పదివేల మంది ఒక స్పాట్ లో చనిపోయింది ఆయన. ఆ రోజు ఎంత తీవ్రంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అక్కడి నుంచి అంత కష్టపడి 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 స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను. ఈరోజు అరవిందుని పుట్టినరోజు కూడా. అరవింద మహర్షి ఆయనను పాండిచేరిలో ఉంటే నీవు స్వతంత్రోద్యమానికి నాయకత్వం వహించమంటే లేదు, నేను ధ్యానం ద్వారా, నేను నా తపస్సు ద్వారా తప్పనిసరిగా భారతదేశానికి స్వాతంత్రం వస్తుంది, అది కూడా నా పుట్టినరోజే వస్తుంది అని చెప్పిన మహానుభావుడు. ఎంతో మంది మనస్సును ధ్యానం ద్వారా మార్చిన మహానుభావుడు అరవిందుని పుట్టినరోజు ఈరోజు. అట్లా ఎంతో మంది కృషి చేసిండ్రు. ఒక్కడెప్పుడు స్వతంత్రం తేలే అంత ఉత్తమాట. ఒక్కరికే ప్రచారం ఇచ్చి ఇద్దరికే ప్రచారం ఇచ్చిన తప్పుడు సంకేతాలు మనకు పంపారు ప్రభుత్వం. అది కరెక్ట్ కాదనేది గుర్తుపెట్టుకుంటూ ఎంతమంది చేసిండ్రో మనం మన్మనికి మన్మరాలకు మనం కొద్దిసేపు కూర్చోబెట్టుకొని ఈ స్వతంత్రం కోసం ఎంతమంది కష్టపడ్డారు, వాళ్ళ చరిత్ర మనకు తెలిసినంతలో అయినా వాళ్ళకి చెప్తే కొంచెం అర్థమవుతుంది. ఎందుకయ్యా అంటే దేశము నాకేమిచ్చిందని.